హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. మరి ఈరోజు కలబందని కట్ చేసుకోవాలనుకుంటున్నాను అండి. ఇక్కడ చూసారా, కలబంద చాలా చక్కగా వచ్చింది. సో ఇందులో నుంచి జస్ట్ ఒక్క లీఫ్ మాత్రమే తీసుకోవాలనుకుంటున్నాను. ఇది ఎందుకు కట్ చేస్తున్నాను అంటే ఈ మధ్య నాకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉందండి. సో హెయిర్ గ్రోత్ కోసం అలాగే హెయిర్ ఫాల్ కోసం రెండింటి కోసం అనేసి నేను కలబంద యూస్ చేయాలనుకున్నాను. కలబంద చాలా బాగా పనిచేస్తుందండి. డాండ్రఫ్ కానీ, హెయిర్స్ కానీ, హెయిర్ గ్రోత్ కానీ, లేదంటే ఇంకా స్కిన్ డిసీజెస్ ఏమన్నా ఉన్నా వాటికి కానీ చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. మరి కలబంద యూస్ చేసిన తర్వాత దాన్ని వేస్ట్గా పడేయకోకుండా మరి ఇంకొక దానికి దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి, అది కూడా చెట్లకు ఎలా యూస్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. మరి ప్రజెంట్ అయితే నేను ఇందులో నుంచి ఒక లీఫ్ని అయితే కట్ చేయబోతున్నాను.
చూసారు కదా, నేను ఇక్కడ ఒక లీఫ్ని అయితే కట్ చేసి తీసుకొచ్చానండి. ఇప్పుడు వీటి సైడ్కున్న ముళ్ళన్నీ కట్ చేసేసి వీటిని హెయిర్కి యూస్ చేసుకుంటాను.
ఓకే అండి, మరి చూసారు కదా, ఈ కలబంద మొత్తం కూడా నేను హెయిర్కి అప్లై చేశాను. సో హెయిర్కి అప్లై చేసిన తర్వాత మిగిలిపోయిన ఈ వేస్ట్ ఉంటుంది కదా, ఈ వేస్ట్ని పడేయకోకుండా చెట్లకు యూజ్ చేసుకోవచ్చండి. ఈ కలబంద ఈ పీల్ అనేది చెట్లకు వేయడం వల్ల చాలా మంచిదండి. ఇందులో చాలా పోషకాలు ఉంటాయన్నమాట. అంటే చెట్లలో మంచి గ్రోత్ ఉంటుంది. అలాగే మనం గులాబీ చెట్లు కానీ ఏవైనా నాటాలి అనుకుంటే ఈ కలబందని చిన్న చిన్న పీసెస్గా చేసి గులాబీ కొమ్మలు నాటిన చోట వేసామనుకోండి, వాటికి మంచి ఎరువు అనేది అందుతుంది. అలాగే బాగా వెంటనే ఏరు పోసుకొని మంచి గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. గులాబీ చెట్లనే కాదండి, వేరే ఏ చెట్లైనా సరే కొమ్మలు నాటేటప్పుడు మనం మల్లె చెట్టు కానీ, లేదంటే మందారం చెట్లు, చామంతి చెట్లు ఇలాంటి కొమ్మలు నాటేటప్పుడు మనం ఎప్పుడైనా కానీ వాటి కొమ్మలు నాటిన తర్వాత వాటి మొదలు ఉంటాయి కదా, అలాంటి చోట ఈ కలబందని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి వాటి మొదల దగ్గర వేసామనుకోండి, కొమ్మలకి మంచి ఎనర్జీ అనేది అందుతుంది. అలాగే తొందరగా, చాలా తొందరగా అంటే వన్ వీక్ అంతా కూడా అవి వేరు పోసుకొని మంచిగా చిగుళ్ళు అనేటివి వస్తాయన్నమాట. నేనైతే చెట్లకి చాలాసార్లు వేసానండి. సో ఇప్పుడు కూడా దీన్ని పడేయడం ఇష్టం లేదు కాబట్టి దీన్ని చెట్లకు వేస్తామనుకున్నాను. మరి ఎలా వేయాలో కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ దీన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తాను. ఓకే అండి, మరి చూసారు కదా, కలబంద మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను అనమాట. సో ఇప్పుడు మనం దీన్ని తీసుకెళ్ళి చెట్లకు వేసేద్దాము. నార్మల్గా మన ఇంట్లో ఒకవేళ ఎక్కువగానే కలబంద ఉంటే అప్పుడప్పుడు చెట్లకి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తే చాలా మంచిదండి. చెట్లకే అని కాదు, ఇది అన్ని రకాలుగా మంచిది. స్కిన్ కేర్ కానీ లేదంటే హెయిర్ కేర్ కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట. అలాగే డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి కానీ, హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతున్న వాళ్ళకి కానీ ఈ కలబంద రాయడం వల్ల తొందరగా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అలాగే డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి డాండ్రఫ్ కూడా తగ్గుతుందండి. అలాగే ఇందులో చాలా పోషకాలు ఉన్నాయి కాబట్టి ఇది చెట్లకు కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మరి చెట్లకైతే వేసేద్దాం.
మరి ఇప్పుడు నేను దీన్ని చెట్లకు ఎలా వేయాలో మీకు చూపిస్తాను. ఓకే అండి, మరి మనం ఇప్పుడు చెట్ల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు నేను కలబంద చెట్లకు ఎలా వేయాలో చూపిస్తాను. మనం కలబంద చెట్లకు వేసే ముందుగానే ఫస్ట్ మనం మట్టిని అయితే లూజ్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ మట్టి మొత్తాన్ని కూడా బాగా లూజ్ చేసి పెట్టాను అనమాట. మీరు చూస్తున్నారు కదా, మట్టి మొత్తం కూడా లూజ్ చేసేసాను. ఇప్పుడు మనం డైరెక్ట్గా కలబంద తీసుకొని ఇక్కడ చూసారా, కలబంద చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇలా ఈ మట్టి లోపలికి మొత్తాన్ని కూడా ఇలా వేసేసేయాలన్నమాట. చూసారు కదా, మట్టిలోకి మిక్స్ చేసేసాను. అలాగే ఇంకొక చెట్టుకు కూడా వేసేద్దాము. చూసారు కదా, ఇలా మిక్స్ చేసి ఇది వచ్చేసి మల్లె చెట్టు అండి. ఈ మధ్యనే రీసెంట్గా నాటాను అనమాట. ఇది నాటేటప్పుడు కూడా నేను వీడియో పెట్టాను మీకు. ఇది నాటిన తర్వాత చాలా బాగా చిగుర్లు వచ్చిందండి. తొందరగా ఫాస్ట్గా గ్రో అయిందనమాట. అంటే మనం చెట్లు ఏవైనా కానీ మనం కేర్ తీసుకునే విధానాన్ని బట్టి ఉంటాయండి. చెట్లు బాగా రావాలంటే మనం మంచిగా కేర్ తీసుకోవాలి, అంతే. ఓకే అండి, మరి కలబందని చెట్లకి ఎలా యూజ్ చేసుకోవాలో చూసారు కదా. మనం నార్మల్గా కలబందని కట్ చేసి డైరెక్ట్గా కూడా వేయొచ్చండి. లేదు ఒకవేళ మనకి అది యూజ్ అవుతుంది అంటే మన హెయిర్ కానీ స్కిన్ కానీ యూజ్ చేసుకుంటే ఆ మిగిలిపోయిన వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.